శివునికి ప్రీతి పాత్రమైన పువ్వు అంటే ఇది ఆ, గోగు పువ్వు అంటారు, అలాగే మోతుకు పువ్వు అని కూడా అంటారు. ఇది మోతుకు చెట్టుకు పూస్తుంది. ఇది ఈ సమయంలోనే వస్తుంది. ఈ ఫిబ్రవరి మార్చిలో మాత్రం ఉంటుంది మహాశివరాత్రికి. అలాగే హోలీ వరకు ఈ ఫ్లవర్ ఇట్లనే ఉంటుంది. మనం చూస్తున్నాం, ఇగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పువ్వు హోలీ రోజు రంగులు ఆడతారు దీంతో. ఇగో ఇట్లా చేస్తుంటే ఈ కలర్ వస్తది. ఈ కలర్ తోటి రంగులు ఆడుతా ఉంటారు. ఈ దీన్ని కలర్ లో కలిపి రంగులు ఆడేవారు అప్పట్లో. అయితే ఇప్పుడు రాను రాను కలర్ రావడంతో ఇలా అయింది. అయితే ఇప్పుడు మనం ఈ చూస్తున్నటువంటి ఈ చెట్టు ఇది అడవిలో ఉంటుంది, మోతుకు చెట్టు. మోతుకు చెట్టుకు ఈ సమయంలోనే ఈ flowers వస్తాయి. చూడడానికి ఎంత అందంగా ఉంది చూడండి. ఇది ఈ flowers అన్ని కూడా శివునికి ప్రీతిపాత్రమైనటువంటివి. ఈ సమయంలోని ఈ రెండు నెలలు మాత్రమే ఈ ఫ్లవర్ ఉంటుంది. ఈ ఫ్లవర్ కోసం అందరు కూడా మహాశివరాత్రి రోజు ఈ flowers ను ప్రత్యేకంగా శివునికి ఇచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఈ వీటిని ఇచ్చి ఇది కామన్ గా జరుగుతున్నటువంటిది. ఇది ఏంటంటే ప్రకృతి సిద్ధంగా వస్తున్నటువంటి ఫ్లవర్, ఎవరు పెట్టింది కాదు, ఎవరు దీన్ని ఎక్కడ ఉంచారు. కంప్లీట్ గా అడవిలోనే ఉంటుంది చెట్టు. మోతుకు చెట్టు అనేది అడవిలోనే ఉంటుంది. ఈ అడవిలో అన్ని చెట్లలో ఇదొక చెట్లాగా ఉంటుంది, మనం చూస్తున్నాము. అయితే ఈ flowers కూడా చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. వీటి గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ గోగు పువ్వు అంటే ఏంటి, మోతుకు పువ్వు అంటే ఏంటి అనేది చాలా మందికి తెలియదు. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలోని ఆ అటవీ ప్రాంతంలో ఉన్నాము. మనం చూస్తున్నాం ఇక పక్కనే పొలాలన్నీ పచ్చని పొలాలు ఉన్నాయి. ఈ పొలాల మధ్యలో ఇక్కడ ఈ మోతుకు చెట్టు ఉంది. ఈ మోతుకు చెట్టుకు ఈ పువ్వు వచ్చేసింది. దీన్ని మోతుకు పువ్వు అంటారు, అలాగే గోగు పువ్వు అంటారు. మనం చూస్తున్నటువంటిది ఈ ఫ్లవర్ అనేది ఖచ్చితంగా ఈ సమయంలోనే వస్తుంది. ఇది మన అందరూ పూజించేటువంటి శివయ్యకు ప్రీతిపాత్రమైనటువంటి ఆ పువ్వుగా ఆ పిలుస్తుంటారు. ఇక్కడ ఉన్న స్థానికులు కూడా ఇది ప్రీతిపాత్రమైన పువ్వు, ఇది ఈ సమయంలోనే వస్తుంది, దీన్ని హోలీకి యూజ్ చేస్తారు. అలాగే హోలీ పండగలో కూడా ఈ ఫ్లవర్ చాలా ప్రత్యేకంగా దీన్ని దంచి దీని నుంచి వచ్చే కలర్లని అందరు పోసుకోవడం జరుగుతుంది.
మేము చిన్నప్పటి నుంచి ఒక యాభై అరవై నుంచి మేము దగ్గర దగ్గర నాకు యాభై సంవత్సరాలకు ఎక్కువ ఉంటది. అయితే దీన్ని shivaratri ముంగట వస్తది గోగు పువ్వు అని. దీన్ని మేము చిన్నప్పటి నుంచి దీన్ని పువ్వులు తీసుకొని దంచుకొని కలర్ పోసుకుంటే కూడా ఒక దీన్ని అంటారు గోగు పువ్వు. దీని చెట్టు మోతుకు చెట్టుకు వస్తది ఇది. దీన్ని ఏంటనంటే గోగు పువ్వు దీన్ని దంచుకొని కలర్ ఎత్తుంటిమి మేము చిన్నప్పటి నుంచి.
ఇదే పోసుకుంటాం.
కావుడు పున్నంకు ఇదే పోసుకుంటుంటిమి. అయితే ఇది దుమ్ము ఇగో ఇవి జరిగినాయి.
ఇది ఈ గోగు పువ్వు యొక్క ప్రత్యేకత.